ఇప్పుడు ఎన్నికల అఫిడవిట్ సంబంధించింది కూడా దానిపైన కూడా మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, ఆ కేసు ఏమైంది?
అవును, అది ఈ మధ్య దాన్ని కొట్టేశారు. ఏ గ్రౌండ్స్ ప్రకారం కొట్టేశారు అంటే కొట్టేయద్దు యాక్చువల్గా.
అంటే చక్రధర్ గౌడ్ ఇచ్చిన కంప్లైంట్లే కొట్టేస్తా ఉన్నారా?
అంటే కొట్టేస్తురా అంటే మీరు ఆలోచించాలి. హైకోర్టులో ఒక దొంగతనం కేసు క్వాష్ కావాలంటేనే అంత ఈజీ కాదు. అలాంటి కేసులు క్వాష్ అవుతున్నాయి అంటే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఇప్పుడు పబ్లిక్ కూడా సరే ఒక కేసు అంటే నిజంగా ఆధారాలు సక్కలేమో కొట్టేసిరు అనుకోవచ్చు. మీరు వేసిన కంప్లైంట్లన్నీ కొట్టేస్తా ఉంటే అరే చక్రధరే కాంప్రమైజ్ అన్న ఈ చర్చ కూడా జరుగుతుంది కదా.
బట్ అవతలోడు ఏమనుకుంటుండు అనే దానికి నేను బాధ్యుని కాదు. వాడు ఏదన్నా అనుకుంటాడు, నన్ను హీరో అనుకుంటాడు, దొంగ అనుకుంటాడు. నేనేందో నాకు తెలుసు కదా. ఇప్పుడు వానికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను నా పని చేస్తా, దాని ఫలితాలు మీరు చూడండి. నేను నాకేం దూలెక్కి పైసలు దూలెక్కి కోర్టుకి పోయినప్పుడల్లా 10 లక్షలు అవుతున్నాయి తెలుసా మీకు? సుప్రీంకోర్టు పోతే 10 లక్షలు అవుతుంది ఒక పిటిషన్లో. మరి అంత డబ్బు నాకు అనవసరంగా ఎందుకు వృధా చేసుకుంటా? ఆయన దగ్గర డబ్బులే వసూలు చేయాలనుకుంటే ఒక భజన చేస్తే చాలు.
ఇప్పుడు మీ త్రూలో ఒక అడ్వకేట్ పెట్టుకున్నా అంటారు కదా, ఎందుకు ఈ కేసులు కొట్టివేయబడతా ఉన్నాయి?
ఆయననే అర్థం కాక ఇందాక ఫోన్ చేసిండు, ఇది రాంగ్, ఇది సంథింగ్ is going wrong, ఎక్కడో మనం సుప్రీంకోర్టును ఆశ్రయిద్దామంటుండు. మీరే చెప్పండి, జుడిషియరీ మీద ప్రజలకు నమ్మకం పోతుంది ఈ యశ్వంత్ వర్మ లాంటి వాళ్ళు దొరికినప్పుడు. సో ఇప్పుడు ఒక జడ్జిని ఒక లాయర్ కమాండ్ చేయలేడండి, ఇది గుర్తుపెట్టుకోండి. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది.
ఓకే.
ఆయన ఏం చెప్తాడు, లా బుక్ ప్రకారం నీ కేసు నేను కొట్టేస్తున్నా, ఈ తీర్పు నీకు నచ్చకపోతే పైన అప్పీల్ చేసుకో అంటాడు.
అవును.
సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తాం. సుప్రీంకోర్టు కొట్టేస్తే ప్రజలే న్యాయ నిర్ణేతలు, వాళ్ళ మనసుకు వదిలేస్తాం అప్పుడు.
ఓకే.
కానీ మేము పోరాడే పోరాటంలో నిజాయితీ ఉంది. ఇక చక్రధర్ చెప్పిన కదా, నేను 3 నెలలు నిశ్శబ్దంగా ఉన్నా అంటే రీసెంట్గా April 3, 2025 Yashoda hospital మాదాపూర్లో నేను అడ్మిట్ అయినా. ఆ రోజు నాకు స్టంట్ పడ్డది. దాని తర్వాత నెల రోజులు రెస్ట్ తీసుకోమంటే కూడా నేను 3 రోజులలో పోయి సుప్రీంకోర్టులో సోషల్ మీడియాలో పెట్టినా చూడండి.
యా.
అంతేగాని ఇప్పుడు నాకు స్టంట్ పడ్డది అని చెప్పి మా పార్టీ వాళ్ళని వాడిని వీని పరామర్శకు పిలవాలన్నా కాదు కదా. నేను చేసే క్రమంలో డాక్టర్ చెప్పిండు ఇంత స్టెయిన్ తీసుకొని పని చేయకని, అయినా కానీ స్టిల్ I'm working, సైలెంట్గా వర్క్ చేస్తున్నా.
ఇప్పుడు మీ పార్టీ చక్రధర్ కేసులో harish rao ని ఎందుకు ఇరికియాలి, కాళేశ్వరం కేసు మనం తెరపై తీసుకొని వచ్చాం కదా, ఆ కేసులు ఇరికిద్దాంలే అన్న ఆలోచనలో మీ పార్టీ ఏమన్నా ఉన్నట్టు అనిపిస్తుందా?
పార్టీ ఏ ఆలోచన ఉందంటే నన్ను పిలిచి అడిగితే చెప్తా, నాతో డిస్కస్ చేస్తే చెప్తా. నేను ఇన్ని కేసులు పెట్టినా ఇదేం పెట్టినా, ఇప్పుడు మా దగ్గర ఒక పదవి ఉందండి, ఒక పదవి ఉంది, సమ్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉంది. చక్రధర్కి ఇయ్యొద్దని ఒక బ్యాచ్ అంతా పోతుంది, మా పార్టీ వాళ్ళే ఇయ్యొద్దని.
మీ పార్టీ వాళ్ళేనా? యా.
ఒక పక్క కాన్స్టిట్యున్సీ వాడు కూడా వస్తాడు, ఆయన సంబంధమే లేదు వాడు, ఇంకా సిద్దిపేటలో ఎన్ని మండలాలు లేదో తెలియదు. చక్రధర్కి ఇయ్యదు. ఎందుకురా బాబు మీకు అంత వచ్చా, ఎందుకు భయపడతారు మీరు? congress పార్టీకి పనిచేస్తురా, హరీష్ గారికి పనిచేస్తురా?
నాకు ఇవ్వద్దని చెప్పేటోళ్ళను ఎందుకు ఇవ్వద్దో పేపర్ మీద ఒక్కసారి రాసి చూపిరు, నేను దానికి ఆన్సర్ చెప్తా. చక్రధర్ మీద కేసులున్నాయి, ముఖ్యమంత్రి మీద కూడా కేసులున్నాయి ఈ రాష్ట్రంలో.
ఇప్పుడు
చెప్తా వినండి. చక్రధర్ వేరే పార్టీలకి వెళ్ళి వచ్చిండు, brs లకి వెళ్ళి రాలే. ఇతర పార్టీ అంటే బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ నుంచి వచ్చిన.
యా.
నా నేపథ్యం ఏంది? కొట్లాడుతూ వచ్చిన. దానిలో తప్పేముంది? మరి మంచి మంచి వాళ్ళు పక్క పార్టీలకు వెళ్ళి వచ్చినోడు మినిస్టర్ అయితే మరి చక్రధర్కి ఏమైంది? నా విషయంలో ఎందుకు ఆలోచిస్తారు? ఒకటి, స్థానిక సంస్థల ఎలక్షన్స్ని చంపడానికి కొంతమంది కుట్ర పన్నుతున్నారు సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో.
ఓకే.
అన్ని స్వీప్ చేయడానికి డమ్మీగాళ్ళ నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అధిష్టానం ఇప్పటికి కూడా మాలాంటి నిజాయితీ పరులను గుర్తుపట్టకపోతే మేము ఇంట్లో వంటాం, మా పీకేదేమున్నది?
ఇప్పుడు సింపుల్ క్వశ్చన్ ఏంటంటే, పార్టీల బిహేవియర్ చక్రధర్ గౌడ్కు నచ్చట్లేదా? చక్రధర్ గౌడ్ బిహేవియర్ పార్టీలకు నచ్చట్లేదా? BSP, BJP, Congress party.
అవును,
Congress పార్టీలో ఉండి congress పార్టీని కూడా విమర్శించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కానీ విమర్శ అంటే ఎట్లా అండి? మంచి చేయర్రా బాబు అని చెప్తే విమర్శ ఏమున్నది? ఇప్పుడు నాకు పోయేదేమున్నది? 3 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్కి పోవాలి, అడగమా? ప్రజలు అడిగేదే నేను అడుగుతున్నా. ప్రజలు అందరూ వచ్చి నేను అడగరు, వాళ్ళు నాకు చెప్తే నేను నా అపీల్ చెప్తున్నా. ఇప్పుడు వెనకేసుకొస్తాం పార్టీని, తప్పు కాదు. ముఖ్యమంత్రి అద్భుతంగా పనిచేస్తుండు, పిసిసి గారిని అయితే ఆయన ఉండడం వల్లనే ఈ సమన్వయం జరుగుతుంది. తప్పు చేసినోడు చిన్న పెద్ద అని చూడడు. నాకు ఈ పార్టీలో వాడి మీద నా నమ్మకం ఉందంటే ఇద్దరే ఇద్దరు, ఒకటి మా పిసిసి మహేష్ గౌడ్ సార్, రెండోది రేవంత్ రెడ్డి. ఈ ఇద్దరు జోడెద్ల లెక్క పోతురు కాబట్టి ఈ మాత్రం నడుస్తుంది. మరి మనల్ని ఎంకరేజ్ చేసే మీకు కూడా చెప్పదా, రాజకీయాలైన గాడ్ ఫాదర్ లేడు. అయితే నేనేమనుకున్నా, మనం పైకి రావడం ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఎన్ని రోజులు వానికి ఇదే పన, చక్రధర్ ఒత్తుకుంటా పోతే రేపు వాడిని కూడా ఒత్తుతాడు.
యా.
నేను అనుకున్నా ఈ 2028 కాకుండా ఇంకా 5 ఏళ్ళు కష్టపడదాం, 2033 కానీ 34 వయసు అయిపోయిందా అనుకొని మొండి ధైర్యంతో పోతున్నా. ఇలాంటి క్రమంలో ప్రజల ముందు వాస్తవాల్ని నా అవసరం కోసం దాపెట్టి నేను ఆ పీఠం ఎక్కలేనండి. ఉన్న విషయం ఏంటంటే ఫ్యాక్ట్స్ మాట్లాడేవాడిని, నిజాలు మాట్లాడేవాడిని పార్టీ దగ్గర చేసుకోవాలి.
యా.
పార్టీ పైకి రావాలంటే ఈ భజనగాళ్ళు, ఈ జోకెటోళ్ళని దూరం పెట్టాలి. ఇప్పుడు చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలంటే, ఇక తర్వాత ఇంకొకసారి చెప్తాను. ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్ పరిస్థితి చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. డమ్మిగాళ్ళని నిలబెడతారండి, డమ్మిగాళ్ళని నిలబెడతారు.
ఇప్పుడు మీ పార్టీకి ఎందుకు అర్థం కావట్లేదు? 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ పైన ఏ వ్యతిరేకత అయితే కనిపించిందో అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు, నేను కూడా గ్రౌండ్లో తిరుగుతున్న క్రమంలో congress పార్టీ పైన కూడా విపరీతమైన వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మీ పార్టీ ఎందుకు ఈ అంశాన్ని, అంటే గత ప్రభుత్వం చేసిన మోసాలను కావచ్చు, లేకపోతే ఈ ప్రభుత్వం ఇస్తా ఉన్న సంక్షేమ పథకాలను ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతుంది? మీరు కూడా గ్రౌండ్లో తిరుగుతూ ఉంటారు కదా అసలు.
ప్రజలు పథకాల కంటే ముందు ఒకటే మేనిఫెస్టో పెట్టుకున్నారు, కల్వకుంట్ల మేనిఫెస్టో.
యా.
వీళ్ళని తొక్కాలే ఫస్ట్.
చట్టం ముందుకు తీసుకుపోయే ముందు ఒక దొంగ దొరికితే చెంప చల్లు అనిపిస్తారా లేదా పబ్లిక్?
100%.
ఆ చెంప చల్లు అనిపించే క్రమంలో మనం ఫెయిల్ అయినాం. ఎందుకు కొట్టలే? ప్రజల యొక్క ఈగోని ఎందుకు సాటిస్ఫై చేయలేకపోయినాం మనం? ఇక్కడ ప్రజలు మనమే బాగా నమ్మకం పెట్టుకున్నారు.
యా.
సో దాంట్లోనే ప్రభుత్వం కొంచెం అదైపోయింది. చట్ట ప్రకారం పోదామంటే చట్ట ప్రకారం పోయినప్పటికీ పబ్లిక్ యొక్క సాటిస్ఫాక్షన్ లెవెల్స్ కొన్ని ఉంటాయి, వాటిని ఖచ్చితంగా రీచ్ అయినప్పుడు మనం వెళ్తాం. ఏదో కేటీఆర్ అనేటోడు కుక్క మొరిగినట్టు మొరుగుతుండు, నోటికి వచ్చినట్టు ఒరుతుండు, పీకిన ఆవని మనం అత్తగారింటికి వచ్చినట్టు వస్తుండు, ఇంత ఇంత నామాలు పెట్టుకుంటుండు, ఆరతులు తీసుకుంటుండు, పీకుతుండు.
కానీ ఆయన చేసే కామెంట్లని అట్లీస్ట్ మీ పార్టీ నుంచి తిప్పి కొట్టే ప్రయత్నం కూడా ఏ నాయకుడు కూడా చేయట్లే కదా.
ఎస్ కరెక్ట్, ఫెయిల్ అయిపోయినాం దాంట్లో, తిప్పి కొట్టలేకపోతున్నాం. ఒక చామల కిరణ్ గారు ఒక్కరు అద్భుతంగా చేస్తున్నాడు పాపం, ఆయన ఒక్కడు ఎంత చేస్తాడు, రేవంత్ రెడ్డి ఒక్కడు ఆయనకు ఆయన ఎంత చెప్పుకుంటాడు, మహేష్ గౌడ్ ఒక్కడు, ఇక మిగతా వాళ్ళు ఏమారు? ఇవాళ చక్రధర్ మాట్లాడితే చక్రధర్ మాట్లాడింది ఎక్కడ కనిపించదు, చక్రధర్ మాట్లాడని.
మీకు అనిపిస్తా ఉందా?
అరే మాట్లాడేటోని బతికిండ్రా బాబు, పార్టీని సర్వనాశ లోకల్ బాడీలో కొంచెం తేడా అయినా గంగల కలుస్తాం. అలా చూస్తే harish rao కేసులు కొట్టేయించుకుంటుండు, ఇటు కేటీఆర్ నా బొచ్చ అవుతుంది అంటుండు, ఇది ఒక లొట్ట పీస్ కింద తీస్తుండు, అదే లొట్ట పీస్ వేసి అని తొక్కాలి. మనం ఏం చేస్తున్నాం? మాలాగా యంగ్స్టర్స్ వచ్చి వాగినోనికి ఎక్కడ అపాయింట్మెంట్స్ దొరకాయి, ఎవరిని కలుద్దామన్నా కలవది, ఏ మంత్రి దగ్గరకైనా పోతో 4 గంటలు కూసో, మరి అరే వాడు కొన్ని కోట్ల రూపాయలు రైతుల కోసం ఇచ్చిండు, వాడిని మనం అది చేద్దామని లేదు.
యా.
ఇక కొంతమంది గురించి చెప్తే వాడు ఎమ్మెల్యే అర్హత లేనోడు కూడా గెలిచి మా మిండెడే ఇండియాల, అట్లాంటి దగులుబాజీగాలు కూడా ఉన్నారు. సరే పార్టీలో సస్పెండ్ చేస్తారంటే నేను ఎప్పుడు విధేయుడిగా పనిచేస్తాం, నువ్వు వద్దనుకుంటే నేను దానికి ఏం చేయలేనే, నా పోరాటం ఇయ్యాలి కాకపోతే నన్ను సస్పెండ్ చేస్తే మీకే ఇబ్బంది అవుతుంది.
అంతే కదా.
ఎందుకంటే నేను ఇంట్లో ఉన్నంతసేపే మీరు నన్ను అదుపు చేయగలుగుతారు, నేను ఇంట్లో లేననుకో మీకే కష్టమవుతుంది.
యా.